ఓం శాంతి. ఈరోజు మురళి పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మాయను వశం చేసుకునే మంత్రం మన్మనాభవ. మాయను వశం చేసుకునే మంత్రం మన్మనాభవ. ఈ మంత్రంలో అన్ని విశేషతలు ఇమిడి ఉన్నాయి. ఈ మంత్రంలో, మన్మనాభవ మంత్రంలో అన్ని విశేషతలు ఇమిడి ఉన్నాయి. ఇదే మంత్రము మిమ్మల్ని పవిత్రంగా చేస్తుంది. మాయను వశం చేసుకునే మంత్రం మన్మనాభవ. ఈ మంత్రంలో అన్ని విశేషతలు ఇమిడి ఉన్నాయి. బాబాతో సం బుద్ధి సంలగ్నమైతే అన్ని గుణాలు, అన్ని విశేషతలు, అన్ని శక్తులు, అన్ని కళలు వచ్చేస్తాయి. ఇదే మంత్రమే మనల్ని పవిత్రంగా చేస్తుంది. పవిత్ర సాగర్ నిజతలో సంబంధం ఉంచినప్పుడు పవిత్రంగా తప్పకుండా అవుతాం. ప్రశ్న: ఆత్మ సురక్షితానికి నంబర్ వన్ సాధనమేమి మరియు ఎలా? జవాబు: స్మృతి యాత్రనే సురక్షితానికి నంబర్ వన్ సాధనం. ఎందుకంటే ఈ స్మృతి ద్వారానే మీ నడవడిక బాగుపడుతుంది. మీరు మాయపైన విజయాన్ని పొందుతారు. స్మృతి ద్వారానే పతిత కర్మేంద్రియాలు శాంతమైపోతాయి. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. స్మృతి యొక్క లాభాలు చెప్తున్నారు. ఒకటి, సురక్షితానికి సాధనం. రెండు, నడవడిక బాగుంటుంది, మాయపైన విజయాన్ని పొందుతారు, పతిత కర్మేంద్రియాలు శాంతమైపోతాయి, శక్తి లభిస్తుంది. జ్ఞాన ఖడ్గంలో స్మృతి అనే పదును కావాలి. స్మృతి ద్వారానే మధురంగా సత్వప్రధానంగా అవుతారు. ఎవరిని అసంతుష్టపరచరు. కావున స్మృతి యాత్రలో బలహీనంగా కాకూడదు. స్మృతి యాత్రలో బలహీనంగా కాకూడదు. మేము ఎంతవరకు స్మృతిలో ఉంటున్నాము అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలను ప్రతిరోజు బాబా అప్రమత్తం చేయాల్సి ఉంటుంది. జాగరూకతను బాబా ఇప్పిస్తూ ఉంటారు, అప్రమత్తం చేస్తూ ఉంటారు. యోగంలో ఉన్నారా? నిన్నటి రోజున కూడా బాబా అన్నారు కదా, ఎన్ని గంటలు మీరు మనసా సేవ చేస్తా ఉన్నారు, మీ యథార్థ చాట్ రాయండి, నేను చూస్తాను, చెప్పను ఎప్పుడు చూస్తానని, అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తాను. చేయాల్సి ఉంటుంది, అప్రమత్తం చేయాల్సి ఉంటుంది. ఏమని? Safety first. Safety ఏమి? సురక్షితం మొదట. సురక్షితం ఎందులో ఉంది? స్మృతి యాత్ర ద్వారా మీరు చాలా చాలా సురక్షితంగా ఉంటారు. పిల్లల కోసం ముఖ్యమైన విషయం ఇదే. పిల్లలైన మీరు ఎంతగా స్మృతి యాత్రలో తత్పరులై ఉంటారో అంతగా సంతోషం కూడా ఉంటుంది.
మరియు మీ నడవడిక కూడా సరిగ్గా ఉంటుంది. ఎందుకంటే పావనంగా కూడా కావాలి. బాబా అర్థం చేస్తున్నారు. అలాగే మీ నడవడికను కూడా మార్చుకోవాలి. నా నడవడిక ఎవరికీ దుఃఖమిచ్చేదిగా లేదు కదా, నాకు దేహాభిమానం రావడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఈ విధంగా చాలా బాగా పరిశీలించుకోవాలి. బాబా కూర్చొని పిల్లలను చదివిస్తున్నారు. పిల్లలను చదివిస్తున్నారు బాబా కూర్చొని. పిల్లలైనా మీరు చదువుతారు మరియు ఇతరులకి కూడా చదివిస్తారు. అనంతమైన తండ్రి కేవలం చదివిస్తున్నారు, మిగిలిన వాళ్ళంతా దేహదారులే. ఇందులో మొత్తం ప్రపంచమంతా వచ్చేస్తుంది. ఒక్క తండ్రియే విదేహి, ఆయన ఒక్కడే మనకు మనల్ని విదేహీగా చేసేందుకు చదివిస్తున్నారు. మీరు కూడా విదేహీలుగా కావాలి అని వారు పిల్లలైన మనకు చెప్తున్నారు. మిమ్మల్ని విదేహీలుగా చేసేందుకే నేను వచ్చాను. పవిత్రంగా అయ్యే అక్కడికి వెళ్తారు. పరంధామానికి పవిత్రంగా అయ్యే వెళ్ళగలం. అశుద్ధతనైతే మీతో పాటు అక్కడికి తీసుకెళ్ళలేరు, అపవిత్రులు ఎవ్వరూ వెళ్ళలేరు. కావున మొట్టమొదట ఇదే మంత్రాన్ని ఇస్తున్నారు. మాయను వశం చేసుకునే మంత్రం ఇదే. ఇది పవిత్రంగా అయ్యే మంత్రం మన్మనాభవ. ఈ మంత్రంలో ఎన్నో విశేషతలు నిండి ఉన్నాయి. దీని ద్వారానే మీరు పవిత్రంగా కావాలి. మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. తప్పకుండా మనమే దేవతలుగా ఉంటిమి. కావుననే మీ సురక్షితను కోరుకున్నట్లయితే బాబా ఏమంటున్నారు, మీరు సురక్షితంగా ఉండాలి అని మీరు ఇష్టపడితే, ఆ విధంగా మీరు కోరుకుంటే సురక్షితంగా ఉండాలని యోగంలో ఉండండి. సురక్షితంగా ఉండాలనుకుంటే స్మృతి యాత్ర అనే సాధనం. ఈ పురుషార్థం తప్పక చేయాలి. బాబా అయితే శిక్షణనిస్తూ ఉంటారు. అలాగే డ్రామా అని కూడా అంటారు. చెప్పినాక బాబా చెయ్య చెయ్యము, అప్పుడు బాబా ఏమంటారు, డ్రామా అంటారు. డ్రామానుసారంగా ఖచ్చితంగానే నడుస్తోంది. ఇంకా భవిష్యత్తు కోసం కూడా బాబా అర్థం చేయిస్తూ ఉంటారు. పిల్లలారా, స్మృతి యాత్రలో బలహీనంగా కాకూడదు. బయట ఉండే బంధనాలలో ఉండే గోపికలు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా నా ముందు కూర్చునేవారు కూడా స్మృతి చెయ్యరు. ఎందుకంటే శివబాబాను కలుసుకోవాలి కలుసుకోవాలి అనే పరితపనలో వాళ్ళు ఉంటారు. ఎవరైతే కలుసుకుంటారో వారు కడుపు నిండిపోయినట్లుగా ఉంటుంది. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వాళ్ళు ఉన్నత పదవిని పొందగలుగుతారు. మంచి మంచి వారు, పెద్ద పెద్ద సెంటర్లను సంభాళించేవారు, ముఖ్యులు కూడా స్మృతి యాత్రలో బలహీనంగా ఉండడం బాబా గమనిస్తున్నారు.
స్మృతి పదును ఎంతో బాగుండాలి. జ్ఞాన ఖడ్గంలో స్మృతి పదును లేకపోతే ఎవరికీ బాణం వెయ్యలేరు. వారు పూర్తిగా మరణించరు. జ్ఞాన బాణాలు వేసి బాబాకు చెందిన వారిగా లేక మరజీవులుగా చేయాలని పిల్లలు ప్రయత్నిస్తారు. కానీ వారు మరణించరు. అనగా తప్పకుండా జ్ఞానపు ఖడ్గంలో ఏదో గడబిడ ఉంది, తక్కువ ఉంది. డ్రామా పూర్తిగా ఖచ్చితంగా నడుస్తోందని బాబాకు తెలిసినా కానీ భవిష్యత్ కోసమైతే పురుషార్థం చేస్తూ ఉంటారు, అర్థము చేస్తూ ఉంటారు. నేనెంతగా స్మృతి చేస్తున్నాను అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తామే ప్రశ్నించుకోండి. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. కావుననే జ్ఞాన ఖడ్గంలో పదును కావాలి అంటారు. జ్ఞానమైతే చాలా సహజ రీతిగా అర్థం చేయించవచ్చు. బాబా యొక్క జ్ఞానం చాలా సహజం, దీన్ని మంచిగా సహజంగా అర్థం చేయించవచ్చు ఇతరులకు. ఎంతెంతగా స్మృతిలో ఉంటారో అంతంతగా చాలా మధురంగా అవుతూ ఉంటారు. ఇంపార్టెంట్ ఇది. శీతల కర్మేంద్రియాలు శీతలంగా కావాలా, మనలో మధురత్వం రావాలా, అదే యోగానికి గుర్తు. మీరు సతోప్రధానంగా ఉన్నప్పుడు చాలా మధురంగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా కావాలి. మీ స్వభావం కూడా చాలా మధురంగా ఉండాలి. ఎప్పుడూ అసంతుష్టులుగా అవ్వకూడదు. ఇతరులు అసంతుష్టులుగా అయ్యే వాతావరణం కూడా, ఇతరులు అసంతుష్టులుగా, స్వయం అసంతుష్టం కాకూడదు, వేరే వాళ్ళు కూడా అసంతుష్టులుగా అయ్యే వాతావరణం ఉండకూడదు. ఇటువంటి ప్రయత్నంను చేయాలి. ఎందుకంటే ఈ ఈశ్వరీయ కాలేజీని స్థాపన చేసే సేవ చాలా ఉన్నతమైంది. విశ్వవిద్యాలయాలైతే భారతదేశంలో కూడా ఎన్నో మహిమ చేయబడతాయి. నిజానికి అవేవీ కాదు విశ్వవిద్యాలయాలు. విశ్వవిద్యాలయం అయితే బాబా అంటున్నారు ఒక్కటే ఉంది. బాబా వచ్చి అందరికీ ముక్తి జీవన్ముక్తులను ఇస్తారు. ఇదొక్కటే కదా. మొత్తం ప్రపంచంలోని మనుష్య మాత్రలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సమాప్తమైపోతారని బాబాకు తెలుసు. ఈ చీచీ ప్రపంచాన్ని సమాప్తం చేసి కొత్త ప్రపంచాన్ని మీకోసమే స్థాపన చేస్తున్నాను. మీరు నన్ను పిలిచినారు, తప్పకుండా బాబా వచ్చి ఉన్నారని పిల్లలకు కూడా అర్థం చేసుకున్నారు. పిల్లలు కూడా ఇప్పుడు మాయ ఆకర్షణ చాలా ఉంది. ఫాల్ ఆఫ్ పాంప్ మాయ యొక్క ఆట కూడా చాలా చాలా వెరైటీగా ఉంది. అందుకే బాబా అంటున్నారు, ఇది కిందికి పడేటువంటి ఆట చాలా షో ఆట, ఫాల్ ఆఫ్ పాంప్. సో పెద్ద పెద్ద భవనాలు మొదలైనవి మొదలైనవి నిర్మిస్తారు. ఇదంతా మాయ యొక్క అట్టహాసమే. సత్యుగంలో ఇన్ని అంతస్తుల భవనాలు తయారు కావు, ఇక్కడ అవి తయారవుతాయి. ఎందుకంటే నివసించేందుకు భూమి తక్కువగా ఉంది. వినాశం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు పెద్ద పెద్ద భవనాలు కూడా పడిపోతాయి. ఇంతకు ముందు ఇంత పెద్ద పెద్ద భవంతులు తయారయ్యేది కాదు. ఇప్పుడు ఎన్ని అపార్ట్మెంట్లు, నూరు నూట యాభై స్టైర్స్.
బాబా అంటున్నారు, ఇక్కడ అవన్నీ తయారవుతాయి, పెద్ద పెద్ద భవనాలు. సత్యుగంలో ఇన్ని అంతస్తుల భవనాలే ఉండవు. ఎందుకంటే నివసించేందుకు భూమి తక్కువగా ఉంది కాబట్టి అంతస్తులు కావాలి. ఇక్కడ వినాశం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు పెద్ద పెద్ద భవనాలు కూడా పడిపోతాయి. ఇంతకు ముందు ఇంత పెద్ద పెద్ద భవంతులు తయారయ్యేవి కాదు. ఎప్పుడైతే బాంబులను వేస్తారో అప్పుడు అవి కంప్లీట్గా పేకమేడల్లాగా కూలిపోతాయి. అంటే ఏదైనా అగ్గిపెట్టెలది ఇల్లు కట్టుకుంటారు కదా పిల్లలు, సో అప్పుడు పే పేకమేడల్లాగా అన్నీ కింద పడిపోతాయి. అట్లా బాబా అంటున్నారు, ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఇవన్నీ కట్టడాలు, ఈ పెద్ద పెద్ద కట్టడాలన్నీ సమాప్తమైపోతాయి. ఇప్పుడు చూస్తా అన్నారు కదా హైదరాబాద్లో హైడ్రా ఎట్లా కూల్చేస్తూ ఉంది, కండ్ల ముందరే కట్టి కష్టపడి కట్టించినవన్నీ కూల్చేస్తూ ఉంది. అలాగని వారు మరణించి మిగిలిన వారు బతికి ఉంటారని కాదు. ఎవరు ఎక్కడ ఉన్నా, సముద్రంలో ఉన్నా, భూమిపైన ఉన్నా, ఆకాశంలో ఉన్నా, పర్వతాల్లో ఉన్నా, ఎగురుతూ ఉన్నా అందరూ సమాప్తమైపోతారు. ఇది పాత ప్రపంచం కదా. ఎనభై నాలుగు లక్షల యోనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమాప్తమైపోతాయి. అక్కడ కొత్త ప్రపంచంలో ఇవేవీ ఉండవు సత్యుగంలో. అలాగే ఇంతమంది మనుష్యులు ఉండరు, దోమలు, జీవజంతువులు ఏవి ఉండవు. దోమలు కూడా ఎంత ఇబ్బందినిస్తాయి. ఇక్కడైతే లెక్కలేనన్నీ ఉన్నాయి. ఇప్పుడు పిల్లలైనా మీరు కూడా దేవతలుగా అవుతారు. కావున అక్కడ ప్రతి వస్తువు సత్వప్రధానంగా ఉంటుంది. ఇక్కడ కూడా ఎవరైనా గొప్ప వ్యక్తుల ఇళ్లకు వెళ్తే ఎంతో శుభ్రత ఉంటుంది. మీరైతే అందరికన్నా గొప్ప దేవతలుగా అవుతున్నారు. గొప్ప వ్యక్తులని కూడా అన్నారు, దేవతలుగా. మీరైతే చాలా ఉన్నతమైన దేవతలుగా అవుతున్నారు. ఇది కొత్త విషయం ఏమీ కాదు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీరు నంబర్ వారీగా ఇలా అయ్యారు. ఇంతటి చెత్త మొదలైనవేవి అక్కడ ఉండవు. మేం చాలా ఉన్నతమైన దేవతలుగా అవుతామని పిల్లలకి ఎంతో సంతోషం ఉంటుంది. మనల్ని చదివించేది బాబా ఒక్కరే. వారు మనల్ని చాలా ఉన్నతంగా తయారు చేస్తున్నారు. బాబా మనల్ని చాలా ఉన్నతంగా దేవతల వలె తయారు చేస్తున్నారు. మనము ఆయన శ్రీమతం పైన నడిస్తే చాలు. చదువులో ఎల్లప్పుడూ నంబర్ వార్ పొజిషన్ ఉంటుంది. కొందరు తక్కువగా చదువుతారు, కొందరు ఎక్కువగా చదువుతారు. ఇప్పుడు పిల్లలు పురుషార్థం చేస్తున్నారు. గొప్ప గొప్ప వ్యక్తులకు తెలియాలి అని పెద్ద పెద్ద సెంటర్లు తెరుస్తున్నారు. భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగం కూడా ఎంతో మహిమ చేయబడింది. విశేషంగా విదేశీయులకు రాజయోగాన్ని నేర్చుకునే ఆసక్తి ఉంటుంది. భారతవాసులైతే బాబా అంటున్నారు తమోప్రధాన బుద్ధి కలవారు. కానీ వారైతే తమోప్రధాన భారతవాసులైతే ప్ర తమోప్రధాన బుద్ధి కలవారు. కానీ వారైతే బాబా అంటున్నారు, తమో బుద్ధి కలవారు, తమో ప్రధానము తమో. కావుననే వారికి భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగాన్ని నేర్చుకోవాలనే అభిరుచి ఉంటుంది. భారతదేశ ప్రాచీన రాజయోగం ఎంతో ప్రసిద్ధమైనది. దాని ద్వారానే భారతదేశం స్వర్గంగా అయింది. పూర్తిగా అర్థం చేసుకునేవారు చాలా కొద్దిమందే వస్తారు. స్వర్గం గడిచిపోయింది, అది మళ్ళీ తప్పకుండా వస్తుంది. స్వర్గం లేదా ప్యారడైజ్ అన్నింటికన్నా గొప్ప అద్భుత ప్రపంచం. స్వర్గం పేరు ఎంత ప్రసిద్ధమైనది. స్వర్గము మరియు నరకం, శివాలయము మరియు వేశ్యాలయం. ఇప్పుడు మేము శివాలయంలోకి వెళ్ళాలి అని పిల్లలకు నంబర్ వారుగా గుర్తుంది. అక్కడికి వెళ్లేందుకు శివబాబాను స్మృతి చేయాలి. అందరినీ తీసుకెళ్లే మార్గదర్శకుడు బాబా ఒక్కరే. భక్తిని రాత్రి అని అంటారు, జ్ఞానాన్ని పగలు అని అంటారు. ఇది అనంతమైన విషయం. కొత్త వస్తువు మరియు పాత వస్తువులో ఎంతో తేడా ఉంటుంది కదా. ఇంత ఉన్నతోన్నతమైన చదువుని ఉన్నతోన్నతమైన గృహములో మేము చదివించినట్లయితే గొప్ప గొప్ప వారు వస్తారని పిల్లలకు అనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరికి కూర్చొని ఒక్కొక్కరికి కూర్చొని అర్థం చేయించాల్సి ఉంటుంది. నిజానికి బాబా అంటున్నారు, చదువులో శిక్షణ కోసం ఏకాంత స్థానాలు ఉంటాయి. బ్రహ్మజ్ఞానుల ఆశ్రమాలు కూడా నగరం నుండి దూర దూరాల్లో ఉంటాయి మరియు అవి కిందే ఉంటాయి. అవి ఎత్తైన అంతస్తుల్లో ఉండవు. ఇప్పుడు తమోప్రధానంగా ఉన్న కారణంగా నగరాల్లోకి వచ్చేసారు, వాళ్ళు కూడా నగరాల్లోకి వచ్చేస్తున్నారు. ఆ శక్తి అంతమైపోయింది. ఈ సమయంలో అందరి బ్యాటరీ ఖాళీగా ఉంది. ఇప్పుడు బ్యాటరీని ఎలా నింపాలి? బాబా తప్ప ఇంకెవ్వరూ బ్యాటరీని ఛార్జ్ చేయలేరు. ఆత్మరూపీ బ్యాటరీని ఛార్జ్ చేయలేరు. పిల్లలకు బ్యాటరీని ఛార్జ్ చేయడంతోనే శక్తి లభిస్తుంది. అందుకో అందుకోసం ముఖ్యమైనది స్మృతియాత్ర. అందులోనే మాయ విఘ్నాలు వేస్తుంది. కొందరైతే డాక్టర్ ముందు నిజాన్ని వినిపిస్తారు, మరికొందరు దాచిపెడతారు. లోపల ఏ లోపాలైతే ఉన్నాయో వాటిని బాబాకు తెలియచేయాల్సి ఉంటుంది. ఈ జన్మలో ఏ పాపాలనైతే చేశారో వాటిని అవినాశి డాక్టర్ ముందు వర్ణించాలి. లేకపోతే లోపల మనస్సు తింటూ ఉంటుంది. వినిపించేశాక అది మళ్ళీ ఇక తినదు. బాబాకు వినిపిస్తే మళ్ళీ మనస్సు తినదు. లోపల ఉంచుకోవడం కూడా నష్టప్రదాయకమే. ఎవరైతే సత్యమైన పిల్లలుగా అవుతారో వారన్నింటినీ ఈ జన్మలో ఈ ఈ పాపాలు చేశాం అని పూర్తిగా బాబాకు చెప్పేస్తారు. దినప్రతిదినము బాబా జోరు పెంచుతూ ఉంటారు. ఇది మీ అంతిమ జన్మ. తమోప్రధానులచే పాపాలైతే జరుగుతూనే ఉంటాయి కదా.
అనేక జన్మల అంతిమంలో ఎవరైతే నంబర్ వన్ పతితులుగా అయ్యారో అతళ్ళేకే నేను ప్రవేశిస్తానని బాబా చెప్తున్నారు. ఎందుకంటే అతడే మళ్ళీ నంబర్ వన్లేకి వెళ్ళాలి. ఎంతగానో కష్టపడాల్సి ఉంటుంది. ఈ జన్మలో పాపాలైతే జరిగాయి కదా, తాము వాటిని ఎందుకు చేస్తున్నారో కూడా కొందరికి తెలీదు. ఎందుకు పాపాలు చేస్తున్నాం, నిజాన్ని వినిపించరు. కొందరు నిజం చెప్తారు. పిల్లలు, ఎప్పుడైతే కర్మాతీత స్థితి తయారవుతుందో అప్పుడు మీ కర్మేంద్రియాలు శాంతమైపోతాయి. మనుషులు వృద్ధులుగా అయిపోతే కర్మేంద్రియాలు తమంతట తామే శాంతమైపోతాయి. కానీ ఇందులో అయితే చిన్నతనంలోనే అన్నీ శాంతమైపోవాలి. యోగా బలంలో యోగా బలంలో బాగా ఉన్నట్లయితే ఈ విషయాలన్నింటి సమాప్తం జరిగిపోతుంది. అక్కడ ఎటువంటి అశుద్ధమైన రోగాలు, చెత్త మొదలైనవి ఉండవు. మనుషులు చాలా శుభ్రంగా శుద్ధిగా ఉంటారు. అక్కడ అది రామరాజ్యం, ఇక్కడ ఇది రావణరాజ్యం. కావున అనేక రకరకాల అశుద్ధమైన రోగాలు మొదలైనవి ఉన్నాయి. సత్యుగంలో అవేవీ ఉండవు. అది వర్ణించ శక్యము కానిది. దానికి స్వర్గమని పేరు. కొత్త ప్రపంచమన్నా ఎంత ఫస్ట్ క్లాస్ అయినా పేరుంది. అక్కడ ఎంతో శుభ్రత ఉంటుంది. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే మీరు ఈ విషయాలన్నింటినీ వింటారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. మీరు వీటిని విన్నా, బాబా అంటున్నారు, మీరు వీటిని నిన్న వినేవారు కాదు. అంటే బాబా బిడ్డ కాకముందు నిన్న మృత్యులోకంలో ఉంటిరి, ఈరోజు అమరలోకానికి అధిపతులుగా అవుతున్నారు. కలియుగమైన మృత్యులోకంలో ఉండేవాళ్ళమని మీకు నిశ్చయం ఏర్పడింది. ఇప్పుడు సంగమయుగంలోకి రావడంతో అమరలోకంలోకి వెళ్లేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారు. చదివించేవారు కూడా ఇప్పుడు లభించారు. ఎవరైతే బాగా చదువుతారో వారు ధనము మొదలైన వాటిని కూడా బాగా సంపాదిస్తారు. బలిహారమంతా చదువుపైనే ఉంది. ఇక్కడ కూడా అంతే, అక్కడ అంతే, చదువు అవసరం ఇక్కడ కూడా అంతే. ఈ చదువు ద్వారా మీరు చాలా ఉన్నతోన్నతమైన పదవిని పొందుతారు. ఇప్పుడు మీరు ప్రకాశం లేకొచ్చారు. ఇది కూడా పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. మీరు కూడా మళ్ళీ గడియ గడియా మర్చిపోతారు. మర్చిపోవడం అనగా పాత ప్రపంచంలోకి వెళ్ళిపోవడమే. అందుకే బాబా అటెన్షన్ ఇప్పిస్తారు. మర్చిపోవద్దండి పిల్లలారా అని అటెన్షన్ ఇప్పిస్తారు. మర్చిపోయినారంటే పాత ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్లే.
ఇప్పుడు మనం కలియుగంలో లేమని సంగమయుగి బ్రాహ్మణులైన మీకు తెలుసు. మనం కొత్త విశ్వానికి అధిపతులుగా అవుతున్నాము. ఇది సదా గుర్తుంచుకోవాలి. కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకే బాబా మనల్ని చదివిస్తున్నారు. ఇది శుద్ధ అహంకారం, అక్కడ అది అశుద్ధ అహంకారం. పిల్లలైన మీకెప్పుడూ అశుద్ధమైన ఆలోచనలు కూడా రాకూడదు. పురుషార్థం చేస్తూ చేస్తూ చివర్లో ఆ రిజల్ట్ వెలువడుతుంది. ఈ సమయంలో అందరూ పురుషార్థీలేనని బాబా అర్థం చేస్తున్నారు. ఎప్పుడైతే పరీక్ష జరుగుతుందో అప్పుడు నంబర్ వార్గా పాస్ అయ్యి బదిలీ అయిపోతారు. ఒకటో క్లాసు నుంచి రెండు, రెండు నుంచి మూడు అట్లా పైకి వెళ్తూనే ఉంటారు. మీది అనంతమైన చదువు. దీని గురించి కేవలం మీకు మాత్రమే తెలుసు. మీరు ఎంతగా అర్థం చేయిస్తారు? అనంతమైన తండ్రి నుండి వారసత్వాన్ని పొందేందుకు కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తూ పోతారు. దూరంగా ఉన్నా కానీ వింటూ వింటూ నిశ్చయబుద్ధి కలవారిగా అయిపోతారు. ఇటువంటి తండ్రి సమ్ముఖంలో కూడా వెళ్ళాలి. ఏ తండ్రి అయితే పిల్లలని చదివించారో అటువంటి తండ్రిని తప్పకుండా కలుసుకోవాలి. అర్థం చేసుకునేందుకు ఇక్కడికి వస్తారు అనే లగన్ కూడా వాళ్ళకు ఉంటుంది. మేము ఎప్పుడెప్పుడు పోయి బాబాను కలుస్తామా అనే లగన్ ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, అలాంటి నిశ్చయ బుద్ధి ఆత్మలుగా కావాలి. అర్థం చేసుకునే ఇక్కడికి వస్తారు. ఎవరైనా అర్థం చేసుకోని వారు కూడా ఇక్కడికి వచ్చినట్లయితే వారు అర్థం చేసుకుంటారు. మీ మనసులో ఏ విషయం ఉన్నా అర్థం కాకపోయినా మీరు అడగండి. బాబా అయస్కాంతం కదా. ఎవరి భాగ్యంలో అయితే ఉంటుందో వారు బాగా దాన్ని పట్టుకోగలుగుతారు, క్యాచ్ చేయగలుగుతారు. భాగ్యంలో లేకపోతే అంతే, విని విననట్లుగా ఉంటారు. ఇక్కడ ఎవరు కూర్చొని చదివిస్తున్నారు? భగవంతుడు స్వయం. వారి పేరు శివ. శివబాబాయే మనకు స్వర్గం యొక్క రాజ్యాధికారాన్ని ఇస్తున్నారు. మరి ఏ చదువు మంచిది? మమ్మల్ని శివబాబా చదివిస్తున్నారు, దాని ద్వారా మాకు ఇరవై ఒక్క జన్మల రాజ్యాధికారం లభిస్తుంది అని మీరు అంటారు. ఈ విధంగా అర్థం చేస్తూ చేస్తూ తీసుకెళ్తారు. కొందరైతే పూర్తిగా అర్థం చేసుకోని కారణంగా అంతటి సేవను కూడా చేయలేరు. అంతే కదా, ఎంత అర్థమవుతుందో అంత సేవ చేయగలుగుతారు. బంధనాల సంకెళ్లలో చిక్కుకొని ఉంటారు. ప్రారంభంలో మీరు ఏ విధంగా మీ సంకెళ్లను తెంచుకున్నారు? నషాలో ఉన్నట్లుగా ఉండేవాళ్ళు. ఈ పాత్ర కూడా డ్రామాలో ఉంది.
కావుననే ఆకర్షణ కలిగింది బాబా వైపుకి అందరికీ. డ్రామాలో బట్టి జరగాల్సి ఉండింది. జీవిస్తూనే మరణించారు. మళ్ళీ కొందరు మావే మాయ వైపుకి వెళ్ళిపోయారు. యుద్ధమైతే జరుగుతుంది కదా. తాను చాలా ధైర్యాన్ని చూపించాడు. మరి అతను పక్కాగా ఉన్నాడా లేదా అని నేను కూడా ఒక దెబ్బ వేసి చూస్తాను అని మాయ చూస్తుంది. పిల్లల సంభాళన ఎంతగా జరిగేది అన్నీ నేర్పించేవారు. బాబా ఓం నివాస్ రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలకి బాబా నేర్పించేవాళ్ళు బాగా అన్నీ, రాజవిద్య, ఆర్టు, జ్ఞానము అన్నీ బాబా పిల్లలకి నేర్పించేవాళ్ళు. బాబా అంటున్నారు, పిల్లల సంభాళన ఎంతగా జరుగుతుంది, బాబా అన్నీ నేర్పించేవారు. పిల్లలైన మీరు ఆల్బమ్ మొదలైనవి చూస్తారు, కానీ కేవలం చిత్రాలను చూసినంత మాత్రాన అర్థం చేసుకోలేరు. ఏమేం జరిగాయో ఎవరైనా కూర్చొని అర్థం చేయించాల్సి పడుతుంది. బట్టీలేకి ఎలా వచ్చారు, ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కలా అందులో నుండి ఎంత బాగా వెలువడ్డారు. రూపాయలను ముద్రించేటప్పుడు కూడా కొన్ని పాడైపోతాయి. అలాగే ఇది కూడా ఈశ్వరీయ మిషనరీ. ఈశ్వరుడు కూర్చొని ధర్మస్థాపన చేస్తున్నారు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. తండ్రిని పిలుస్తున్నారు, కానీ కాలిన పెన్నంలాగా ఏమీ నిలవదు, ఏం అర్థం చేసుకోలేరు. ఇది ఎలా జరగగలదు అంటారు. మాయారావణుడు అలా చేసేస్తాడు. శివబాబా పూజను కూడా చేస్తారు. మళ్ళీ ఇంకొక వైపు తన సర్వవ్యాపి అంటారు. శివబాబా అని అంటున్నారంటే మరి సర్వవ్యాపి ఎలా అవుతారు? పూజ చేస్తారు, లింగాన్ని శివ అంటారు, అందులో శివుడు కూర్చున్నాడని అనరు. భగవంతుడు రాళ్లల్లో రప్పల్లో ఉన్నాడు అంటారు. మరి అంతా భగవంతుడే భగవంతుడు అంటారు. భగవంతుడు అనంతంగా, బాబా అంటున్నారు, భగవంతుడు అనంతంగా అయితే అనంతంగా అయితే ఉన్నాడు అని అంటారు. మరి అంతా భగవంతుడు భగవంతుడేనా? అనంతంగా అయితే ఉండరు కదా. కావున తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. కల్ప పూర్వం కూడా ఇలా అర్థం చేయించారు, ఇప్పుడు కూడా అలాగే అర్థం చేయిస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. ఎన్ని వెరైటీ వెరైటీ జ్ఞానం ఎంత వండర్ఫుల్గా బాబా చెప్తారు చూడండి. ఒక రోజు చెప్పింది మరొక రోజు చెప్పకుండా చెప్తారు. జ్ఞాన సాగర్లు కదా. ముఖ్య సారాంశం, ఒకటో పాయింట్, ఎంతటి మధురమైన వాతావరణాన్ని తయారు చేయాలంటే అందులో ఎవరూ అసంతుష్టులుగా కాకూడదు. బాబా సమానంగా విధేయులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. స్మృతి శక్తి ద్వారా మీ స్వభావాన్ని మధురంగా మరియు కర్మేంద్రియాలను శాంతిగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఇప్పుడు మేము సంగమయుగ నివాసులం, కలియుగ నివాసులం కాదు. తండ్రి మనల్ని కొత్త విశ్వానికి అధిపతులుగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. ఈ నశాలో సదా ఉండాలి. అశుద్ధమైన ఆలోచనలను సమాప్తం చేసేయాలి. వరదానం, భృకుటి సింహాసనం మరియు హృదయ సింహాసనం దీనిపైన కూర్చొని సదా శ్రేష్ఠ కర్మలు చేసే కర్మయోగిగా కండి. రెండు సింహాసనాలే. ఒకటి అకాల్ తఖ్త్ నా భృకుటి సింహాసనం, ఈ శరీరం యొక్క భృకుటి సింహాసనం. రెండవది బాబా యొక్క హృదయ సింహ సింహాసనం. వివరణ: ఈ సమయంలో పిల్లలైన మీ అందరికీ రెండు సింహాసనాలు లభించాయి. ఒకటేమో భృకుటి సింహాసనం, రెండవదేమో హృదయ సింహాసనం. కానీ ఎవరికైతే రాజ్యం ఉంటుందో వారే సింహాసనం పైన కూర్చోగలరు. భృకుటి సింహాసన అధికారులుగా అయినట్లయితే స్వరాజ్య అధికారులుగా అయిపోతారు. మరియు బాబా హృదయ సింహాసన అధికారులుగా అయినట్లయితే తండ్రి వారసత్వానికి అధికారులుగా అయిపోతారు. ఇందులో రాజ్యభాగ్యం అన్నీ వచ్చేస్తాయి. కర్మయోగి అనగా రెండు సింహాసనాలు. ఇటువంటి సింహాసన అధికారులైన ఆత్మల ప్రతి కర్మ శ్రేష్టంగా అవుతుంది. ఎందుకంటే అన్ని కర్మేంద్రియాలు లా అండ్ ఆర్డర్లో నడుస్తాయి. వాళ్ళు చెప్పినట్లుగా వింటాయి, చట్టబద్ధంగా నడుస్తాయి. స్లోగన్: ఎవరైతే సదా స్వమానం అనే సీటు పైన సెట్ అయి ఉంటారో వారే గుణవంతులు మరియు గొప్పవారు. స్వమానం యొక్క సీటు పైన సెట్ అయిన వాళ్లే గుణవంతులు మరియు గొప్పవారు. ఆత్మ ఆత్మిక స్మృతిలో ఉండేవాళ్లే గుణవంతులు. ఎంత ఆత్మిక స్మృతి ఉంటుందో అంత ఆత్మలోని గుణాలు కూడా మనలో వచ్చేస్తాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.